హలో అన్న, నా నెక్స్ట్ andhra లో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారు?
హలో.
నా chandrababu ఎందుకు అనుకుంటున్నారు?
chandrababu naidu. మరి ఆయన పాలన బాగులేదు కాబట్టి అనుకుంటున్నారు. ఉమ్.
chandrababu naidu రావాలనుకుంటున్నారు.
ఆ, రావాలనుకుంటున్నారు.
సరే, అంటే jagan గారి పరిపాలన బాగాలేదా?
బాగులేదు అంటున్నారు.
ఆయన కానీ అభివృద్ధి చేస్తున్నారు అంటున్నారు కదా.
ఏం అభివృద్ధి ఏం జ- జరగలేదు.
chandrababu వస్తే ఏం ఏ- అంటే మంచి ఏం జరుగుతుందని అనుకుంటున్నారు?
జాబులు అవి ఇస్తాడని అంటున్నారు అంతే, మంచి జరుగుతుందని. ఉమ్.
అంటే ఇప్పుడు సార్ pawan kalyan chandrababu ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు
అంటే చేస్తారని నమ్మకం అంతే, జనాల్లో నమ్మకం వచ్చింది.
జనాలు?
ఉమ్.
అంటే ప-
చేయగలడు అని
అంటే chandrababu వస్తే డెవలప్మెంట్ అంతా అయిపోతుంది, అంటే పోలవరం కానీ అమరావతి కానీ అలాగే
నమ్మకం మీద అవుతుంది chandrababu naidu వస్తే.
చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి కానీ నమ్మకం ఇంకొక అవకాశం ఇవ్వండి అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
అని ఇదే చేయలేకపోయి ఇంక ఇంకా ఇంకా అవకాశం ఇస్తే ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడు nara lokesh గారి గురించి అప్పుడు మంగళగిరిలో ఓడిపోయినారు కదా ఎమ్మెల్యేగా, ఈసారి గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు.
గెలుస్తారు.
ఉమ్.
అలాగే pawan kalyan గారు గారు రెండు స్థానాల్లో ఓడిపోయారు, ఈసారి మరి ఆయన కూడా గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు మరి, ఇద్దరు చేస్తున్నారు. ఉమ్.
ఓకే, ఫైనల్గా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీ వస్తే మీరు చూడాలనుకుంటారు andhraలో?
జ ఇది chandrababu naidu That's.
okay, thanks అన్న.